Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మంచి జాబ్ update అనమాట. మనకు CSIR CEERI నుంచి మనకైతే మంచి ఉద్యోగాల నుంచి అయితే నోటిఫికేషన్ అయితే జరిగింది. సో దీనికి సంబంధించి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఎవరు ఎలిజిబుల్, ఎన్ని పోస్టులు పడ్డాయి, సో మనకు application డేట్ ఎప్పుడు లాస్ట్ వరకు ఉంది, మరి ఏమేమి ఉద్యోగాలు, దీనికి సంబంధించి నేనైతే షార్ట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఇలాంటి జాబ్స్ మేము అప్లై చేయాలి కొట్టాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆపర్చునిటీ. ఇవన్నీ కూడా సెంట్రల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు నేను చెప్పేటివి కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఒక్క పోస్ట్ ఉన్నా రెండు పోస్టులు ఉన్నా తప్పకుండా application చేయండి. ఒకటే ఉంది కదా, application చేయకుండా పోకూడదు, సరేనా? సో నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ చూస్తున్న కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. లేదు నాకు పర్సనల్గా సపోర్ట్ చేయాలంటే నా ఛానల్ పక్కన బ్లూ కలర్లో జాయిన్ బటన్ ఉంటుంది. నా ఛానల్లో జాయిన్ అయ్యి కూడా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, ఎడ్యుకేషన్ అండ్ జాబ్స్, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ జాయిన్ అవ్వచ్చు. నేను చేసేటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్స్ వీడియోస్ అయితే అక్కడ పోస్ట్ అవుతాయి డైలీ. మీరు ఇక్కడ యూట్యూబ్ నుంచి మిస్ అయినా కానీ అక్కడైతే మీరు చూడొచ్చు, నోటిఫికేషన్ మీకు రాకపోతే. సో ఇదనమాట. సో డైరెక్ట్ అయితే వీడియోలు క్లిక్ చూసుకుంటే మనకు సిఎస్ఐఆర్ నుంచి వచ్చినటువంటి మనకు జాబ్ మీరు చూసుకుంటే సెంట్రల్ మనకు సెంట్రల్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అయితే మనకు ఉద్యోగాలు అయితే పడడం జరిగింది. ఇది సిఎస్ఐఆర్ నుంచి సిడబ్ల్యూఆర్ఐ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అనమాట. సో ఇందులో వీరు మనకు అంటే ఫిల్ చేస్తున్నటువంటి జాబ్స్ చూసుకుంటే మనకు ప్రాజెక్ట్ స్టాఫ్ అండ్ అదేవిధంగా జేఆర్ఎఫ్ పోస్టుల భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు పోస్టులు ఉన్నాయి, ప్రాజెక్ట్ స్టాఫ్ అండ్ మనకు జేఆర్ఎఫ్ అనమాట, జూనియర్ రీసెర్చ్ ఫెలో అంటారు కదా, ఫెలోషిప్ అనమాట. సో దీనికి సంబంధించినటువంటి రెండు ఉద్యోగాలకైతే వీళ్ళు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే application అయితే చేసుకోవచ్చు. సో దీనికి మనకు application చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఈ నెల పద్నాలుగు వరకు అయితే ఛాన్స్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ ఫోర్టీన్త్ అనమాట application చేయడానికి లాస్ట్ డేట్, గుర్తుపెట్టుకోండి. సో మరి మనకు క్వాలిఫికేషన్ ఏంటి, ఈ యొక్క ఉద్యోగాలకు మనం application చేయాలి అంటే మనకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ చూసుకుంటే పోస్టును బట్టి మనకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. మీరు అది కంప్లీట్గా మనకు నోటిఫికేషన్లో ఉంటాయి, నేను ఇక్కడ చెప్తాను కొన్ని వీటికి ఏమేమి ఉన్నాయి అనేది. సో చూసుకుంటే పోస్టును బట్టి మనకు ఎలక్ట్రానిక్స్ ఉండొచ్చు, ఎలక్ట్రికల్ ఉండొచ్చు, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ ఉండొచ్చు, అదేవిధంగా మనకు ఫిజిక్స్లో అయితే బీటెక్, అదేవిధంగా బీఈ, అదేవిధంగా ఎంటెక్, అదేవిధంగా ఎంఈ, అదేవిధంగా ఎంఎస్సి లేదా బీఎస్సి లేదా డిప్లొమా ఉత్తీర్ణులై ఉండాలి. నేను చెప్పినటువంటి దాదాపు పది క్వాలిఫికేషన్స్ ఇచ్చారు ఇక్కడ. డిగ్రీ నుంచి డిప్లొమా నుంచి మొదలుకుంటే మనకు ఎంఎస్సి వరకు అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. మరొకసారి కూడా చెప్తున్నాను, క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు పోస్టును బట్టి ఎలక్ట్రానిక్స్ ఉండొచ్చు, ఎలక్ట్రికల్ ఉండొచ్చు, ఇన్స్ట్రుమెంటేషన్ ఉండొచ్చు, ఫిజిక్స్ చూసుకుంటే అది మళ్ళీ బీటెక్ ఉండొచ్చు, లేదంటే బీఈ ఉండొచ్చు, ఎంటెక్, ఎంఈ, ఎంఎస్సి, డిగ్రీ లేదా డిప్లొమా ఉత్తీర్ణులైన వారు కంపల్సరీ అయితే application చేసుకోవచ్చు.
దీనికి మనకు డైరెక్ట్ మీరు application చేసిన తర్వాత మీకైతే మీ యొక్క అప్లికేషన్లు అన్నీ కూడా షార్ట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ తీసిన తర్వాత మీకు డైరెక్ట్ ఎవరైతే ఈ మెరిట్లో ఉంటారో వాళ్ళకైతే కమ్యూనికేషన్ ద్వారా ఈమెయిల్ అయితే పంపిస్తారు. మీకు జస్ట్ ఫర్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. Based on your merit and academic merit మీదనే డిపెండ్ అయ్యి ఈ యొక్క పోస్టులకైతే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో తప్పకుండా నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క unemployment ఎవరైతే ఉన్నారో application చేయండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఎగ్జామ్ లేదు. జస్ట్ మీరు మెరిట్లో కనుక లిస్ట్లో వస్తే మీకు డైరెక్ట్ మనకైతే ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూలో మీరు కరెక్ట్గా గెటిన్ అయ్యారనుకో డైరెక్ట్ గెటిన్ జాబ్ అనమాట. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా వెబ్సైట్ లింక్ చూసుకుంటే మనకు W W W dot C E R I dot res dot in slash అనమాట. ఈ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి ఈ యొక్క వెబ్సైట్ లింక్ లాగిన్ తప్పకుండా ప్రతి ఒక్కరు application చేయండి. ఎందుకంటే మెరిట్ బేస్ మీద ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. జస్ట్ ఫర్ ఇంటర్వ్యూ ద్వారానే మిమ్మల్ని ఆన్బోర్డ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ఒకటి సక్సెస్ఫుల్ మీరు గెటిన్ చేస్తే hundred percent got a job అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకైతే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో వచ్చేటువంటి జాబ్స్లను ప్రతి ఒక్కరు కూడా ఎవరు వదులుకోవద్దు, మంచి ఆపర్చునిటీ. సో తప్పకుండా application చేస్తారని ఆశిస్తున్నాను. నా వీడియోస్ కనుక ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా మీరు ఎక్కడ చూస్తున్నారు, మీ ప్లేస్ అనేది ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి నాకు. ఎందుకంటే చాలా మంది చూస్తున్నారు, ఎక్కడెక్కడ నుంచి ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారో నాకు కూడా అర్థం అవ్వట్లేదు. అదేవిధంగా మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, ఎలాంటి ఎడ్యుకేషన్ సంబంధించిన information కావాలో నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. అదేవిధంగా information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech zero five zero eight.